ఓ అమ్మో, సముద్రం పక్కన పుట్టి పెరిగిన నేనే ఇలా గుట్టగుట్టలుగా ఎప్పుడు రొయ్యలు చేపలు చూడలేదండి. చేపలు ఎక్కువగా దొరికే మా అమలాపురంలో రేట్లు ఎక్కువండి. ఇక్కడ చూడండి, మెత్తల్లో కేజీ 300 మాత్రమే. ఇక్కడ నుంచి కొనుక్కెళ్ళి ఇంటింటికి తిరిగి లేదంటే 600 నుంచి 700 వరకు అమ్మేసుకోవచ్చు. ఏమండోయ్, మనమైతే ఇప్పుడు Tadepalligudem లో వారానికి ఒక రోజు మాత్రమే జరిగే ఎండు చేపల మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. ఈ మార్కెట్ అయితే ఉల్లిపాయల మార్కెట్ పక్కనే ఉన్నదండి. నేను ఆల్రెడీ ఉల్లిపాయ మార్కెట్ గురించి వీడియో పెట్టానండి, ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఎవరైనా ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే సిగ్గు లేకుండా ఇక్కడికి వచ్చి ఎండు చేపలు కొనుక్కెళ్ళి అమ్ముకుంటే చాలా బెటర్ అండి. నేను ఆల్రెడీ ఎంక్వైరీ చేశాను, పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళే ఇక్కడికి వచ్చి ఈ ఎండు చేపలు కొనుక్కెళ్ళి బిజినెస్ చేస్తారంటండి. ఈ మార్కెట్లో అయితే అన్ని రకాల ఎండు చేపలు దొరుకుతాయండి. అలాగే తక్కువ రేట్లు కూడా దొరుకుతాయి. అల్లదిగోండి, అక్కడ కనిపిస్తున్నారు కదా, అక్కడ నుంచి మొదలుకొని ఎండు చేపల మార్కెట్ ఎదరికి చాలా దూరం ఉంటుందంట. ఇప్పుడు మనం వెళ్ళి చూసేద్దాం. ఇతని దగ్గర అయితే 5 రకాల ఎండు చేపలు, అలాగే 3 రకాల ఎండు రొయ్యలు కూడా ఉన్నాయండి. అలాగే ఇక్కడ ఎండు చేపలు సైజులు బట్టి అమ్ముతున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ చాకడీలు అయితే కేజీ 170 రూపాయలు చెప్తున్నారండి. బేరం ఆడితే ఇంకా తగ్గుతారు కూడా. అలాగే ఇక్కడ చాలా రకాల ఎండు చేపలు, అలాగే చిన్న సైజు పెద్ద సైజుగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా స్పష్టంగా రేట్లు కనుక్కొని మీకు చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఇక్కడ చేపలు కొనుక్కుని వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి తక్కువ రేట్లు కొనుక్కెళ్ళి వాళ్ళు మళ్ళీ వేరే చోట ఎక్కువ రేట్లు అమ్ముకుంటారండి. ఇక్కడ చేపలు కొనుక్కునే ప్రతి ఒక్కరిని మీరు గమనించినట్లయితే ప్రతి ఒక్కరి దగ్గర చూడండి బ్యాగులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా బ్యాగులు నింపుకుని తక్కువ రేట్లు కొనుక్కుని తీసుకెళ్ళిపోతున్నారు. ఎలా వీళ్ళు ఇక్కడ తక్కువ రేట్లు కొనుక్కుని ఇంటింటికి వెళ్ళి వాళ్ళు కొద్ది ఎక్కువ రేట్లు అమ్ముకుంటారండి. ఇక్కడ ప్రస్తుతానికి గుట్టగుట్టలుగా వేసి అమ్ముతున్న చేపలన్నీ కూడా ఉప్పు చేపలండి. అలాగే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్న చేపలు ఏంటంటే ఉప్పు చాగడీలు, జలలు, మెత్తళ్ళు, చందువాలు, కొయ్యింగలు, రొయ్యలు, ఇలా ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా అలాగే కానాగంతలో సొర చేపలు కూడా ఎండబెట్టి అమ్ముతున్నారండి. అంటే ఇక్కడ చెప్పుకోవాలంటే అన్ని రకాల చేపలు దొరుకుతున్నాయి. అలాగే పెద్ద రేట్ ఎక్కువేం కాదండి, చాలా తక్కువలోనే ఉన్నాయి. కేజీకి వచ్చేసి 300 నుంచి 600కి అమ్ముతున్నారు సైజుని బట్టి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ మార్కెట్ ప్రతిరోజు జరగదండి. ప్రతి ఆదివారం ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు జరుగుతుందండి. అలాగే ఈ మార్కెట్ చిన్నదేం కాదండి, లేదంటే 1 కిలోమీటర్ పైన ఉంటుంది రోడ్డు పొడుగ్గా. ఇక్కడ ఎక్కువగా అయితే చాగడీలు అమ్ముతున్నారండి. చిన్న సైజు, పెద్ద సైజు. పెద్ద సైజు అయితే కేజీ 200 దాకా ఉన్నది. అదే చిన్న సైజు అయితే 150 లోపల ఉన్నది. బేరం ఆడితే ఇంకా తగ్గుతున్నారండి. ఇక్కడ చూడండి, ఎక్కువగా సాగడీలు ఉన్నాయి. అలాగే కొనుక్కునే వాళ్ళు కూడా ఎక్కువగా సాగడీలు కొనుక్కెళ్తున్నారు.
ఈ పెద్ద ఆయన అయితే ఈ సాగుడీలు కేజీ 170 రూపాయలకి వేసాడండి. ఇది పెద్ద సైజు అన్నమాట. అంటే కేజీకి లేదంటే ఒక పెద్ద చేపలు వచ్చాయి. ఈ తట్టలో కనిపిస్తున్న ఇదైతే రొయ్య పొట్టు అండి. ఇది కేజీ 300 అంట. అలాగే చాగడీలు ఏమో 200, సైజుని బట్టి ఉన్నాయన్నమాట. ఇతని దగ్గర అయితే తట్టలో అన్ని రకాల చేపలు ఉన్నాయండి. ఇక్కడ ఇంకా కొత్త కొత్తగా వేరే చేపలు ఉన్నాయి. దొందులు, జల్లలు, అలాగే ఎండు రొయ్యలు కూడా 4 రకాలు ఉన్నాయండి. తెల్ల రొయ్య, ఎర్ర రొయ్య అలాగా. అలాగే మనం వెళ్తున్న దారిలో కూడా ఇటు పక్కన కూడా చూడండి, ఆ చివరి వరకు కూడా మార్కెట్ ఉన్నది. ఇంక ఈరోజు ఇదంతా కూడా ఎండు చేపల మార్కెట్ జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు పొద్దున్నే టైం 6:30 అవుతుందండి. ఇంకా సరిగ్గా షాపులు తీయలేదు. ఇంకా వచ్చే కొద్దిగా షాపులు తీస్తారన్నమాట. ఇతని దగ్గర కూడా ఎక్కువగా చాగడీలు ఉన్నాయండి. చిన్న సైజు, పెద్ద సైజు అన్నట్టుగా. అంటే కేజీ 200, 170, 150 అలా ఉన్నాయన్నమాట సైజుని బట్టి. మెత్తలు ఎలా బ్రదర్ కేజీ మెత్తలు? అయ్యి
మాకు కేజీ 1000 రూపాయలండి.
ఇవేమో కేజీ 700 అయ్యా. ఈ షాప్లో అయితే ఇతను పెద్ద మెత్తల్లో కేజీ 700 చెప్తున్నాడండి. ఈ పెద్ద సైజు అన్నమాట. ఈ చాగడీలు 400. అతను బుట్టలో పెడుతున్న సాగడీలు పెద్ద సైజు అండి. అవి కేజీ 400 అంట.
1200 అండి పండుగ.
పండుగ పది 1200 కేజీ. బాగుంటుందండి. అక్కడ ఉన్న పండుగప్ప అయితే కేజీ 700 చెప్తున్నాడండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఎండు రొయ్యలు కలర్ని బట్టి అలాగే సైజుని బట్టి రేట్ చెప్తున్నారండి. ఈ తెల్లగున్న రొయ్యలు ఏమో కేజీ 600 అంట, ఏమో 700. ఆ చివరన ఉన్నాయి అవి చాలా పెద్ద సైజు అండి, అవి ఏమో 800 అంట.
ఏంటి కేజీ 1000? అక్కడ ఉన్న మెత్తల్లో పెద్ద సైజు అండి, అవి కేజీ 1000 అంట. ఈ షాపులో అయితే రేట్లు ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా మార్కెట్ అయితే చూడండి, ఆ చివరి నుంచి ఇంకా చాలా పెద్దగానే ఉన్నది. మనమైతే ఇంకా ముందుకెళ్ళిపోయి ఇంకా చూద్దాం రేట్లు ఎలా ఉన్నాయో. కాకపోతే ఇంకో విషయం అండి, ప్రతి ఒక్కరి దగ్గర రేట్లు ఒకేలా లేవు. ఒకరి దగ్గర ఒక్కో రేటు ఉన్నది. అంటే మనం వెళ్తూ బేరం మాడుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎక్కడ తక్కువ అక్కడ తీసుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళు తీసుకుంటున్న ఈ చాకడీలు అయితే చిన్నగా సన్నగా ఉన్నాయండి. ఇవైతే కేజీ 130 రూపాయలు అంట. ఇక్కడ చూడండి, ఏకంగా రొయ్యలు అయితే గుట్లు గుట్లుగా వేసేసారు. నేనైతే ఎప్పుడు ఇంత పెద్దగా చూడలేదు. ఇక్కడ వేసిన గుట్టల్లో కూడా రకాలను బట్టి అలాగే సైజుని బట్టి అమ్ముతున్నారండి. ఇక్కడ ఉన్న ఈ మెత్తలు అయితే కేజీ 300 అండి. ఈ మెత్తలను చూసారా, ఇదైతే చిన్న సైజు కాదు, అలాగని పెద్ద సైజు కాదు, ఇది మీడియం సైజు అండి. ఆ వెనకాల ఉన్నవి కూడా మెత్తలే, అవి వేరే రకం అన్నమాట. అవి అయితే కేజీ 250 అంటండి. అలాగే ఆ పక్కన ఉన్న ఆ ఎండు రొయ్యలు అయితే ఒక్కొక్క గుట్ట కేజీ 300 అంటండి. చిన్న సైజు మాట అవి. మీరు గమనించినట్లయితే ఇక్కడ వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా చదువుకునే వాళ్ళే ఉన్నారండి. కాకపోతే ఇక్కడ నుంచి కొనుక్కెళ్ళే వాళ్ళందరూ కూడా ఇక్కడ తక్కువ రేట్లు కొనుక్కెళ్ళి ఇంటింటికి తిరిగి ఎక్కువ రేట్లు అమ్ముకుంటారండి. అందరూ చూసినట్లయితే పెద్ద పెద్ద బ్యాగులు తెచ్చుకొని నింపుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉన్న ఎండు రొయ్యలు అయితే కలర్ని బట్టి అలాగే సైజుని బట్టి అమ్ముతున్నారండి. కేజీ 300 నుంచి 500 వరకు ఉన్నది. మార్కెట్ అయితేనండి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అయితే ఉన్నది. లేదంటే ఒక కిలోమీటర్ పైన ఉంటుందండి. నేను ఆ చివరి నుంచి కూడా ఈ చివరి వరకు నడుచుకొచ్చాను. ఇక్కడ వరకు మార్కెట్ ఉన్నది. ఇక్కడతో ఎండ్ అయిపోయింది. వీళ్ళైతే చాలా దూరం నుంచి వచ్చారండి. ఇక్కడ నుంచి అన్నీ కొనుక్కుని ఏకంగా ఆటోలో వేసి తీసుకెళ్ళిపోతున్నారు.
అయితే
వాళ్ళు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి తక్కువ రేట్లు అమ్ముకుంటారు అన్నమాట.
పొద్దున్నే ఇంకా వచ్చి వెళ్ళిపోంటారు పొద్దున్నే.
ఇప్పుడు వస్తున్నారు.
చెప్పాలి, నాకు పాపం వచ్చేస్తుంది.
ఇదిగో వీళ్ళు చూడండి, బ్యాగులు ఎలా నింపుకుని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ తక్కువలో ఏరుకుని తీసుకుని వాళ్ళు ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి ఎక్కువ రేట్లు అమ్ముకుంటారు అనమాట. అందరూ కూడా అలాగే చేస్తున్నారు. చూడండి, పెద్ద పెద్ద బ్యాగులు నింపుకుని తీసుకెళ్ళిపోతున్నారు.
50 రూపాయలు తిని, 100 రూపాయలు తిన్నాను. మీరు తక్కువ కొనుక్కో. మీరు కేజీ 150కి వస్తున్నాయి కదా, 100 రూపాయలు చొప్పున అమ్ముతారు. ఆ కేజీ.
ఇటు పక్క ఉన్న వాళ్ళు మార్కెట్ ఇప్పుడు ఓపెన్ చేశారండి. ఈ పక్కన కూడా చూడండి, ఈ చివరి నుంచి అలాగే చివరి వరకు ఉన్నది అంతా కూడా ఎండు చేపల బిజినెసే. కాకపోతే అందరి దగ్గర కూడా ఒకే రకం చేపలు ఉన్నాయండి. ముందు మనం ఒక షాపులో అడిగితే పండుకప్ప రేటు 1200 చెప్పారండి. ఇక్కడైతే పండుకప్ప రేటు 1100 అంట. అలాగే ఇక్కడ తున్న చేపలు కూడా ఉన్నాయి. అంటే మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. ఒక షాపులోనే కాకుండా తిరుగుతూ తీసుకోవాలండి. ఒక్కో షాపులో ఒక విధంగా ఉన్నాయి రేట్లు. ఇక్కడ వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైనా సరే మొత్తం మార్కెట్ అంతా తిరిగి ఎక్కడైతే తక్కువలో దొరుకుతున్నాయో అక్కడ తీసుకుంటే బెటర్ అండి. ఈ షాప్లో కనిపిస్తున్న మెత్తళ్ళు అయితే బాగా చిన్న సైజ్ అండి. కేజీ 150 నుంచి 200 వరకు ఉన్నది. అక్కడ ఆమె తీసుకున్న చేపలు అయితే చైనా కొరకలండి. అవి కేజీ 200 ఉన్నది.
మూడేసుకానన్న నీ ఒట్టుకెళ్ళావంత అమ్ముకొని వస్తా చూడు, వచ్చి వారం ఇక్కడికే రా. లేదు లేప పర్వ.
ఇతను తీసుకున్న ఈ దొందలు అయితే కేజీ 200 అండి. ఇదండి ఎండు చేపలు అయితే ఒక్కో చేపలో ఒక రకంగా ఉన్నవి రేట్లు అయితే. ఇప్పుడైతే మనం పక్కనే ఉన్న లైవ్ ఫిష్ మార్కెట్కి అయితే వెళ్దాం నడండి. ఇదేనండి లైవ్ ఫిష్ మార్కెట్. ఎండు చేపల మార్కెట్ పక్కనే ఉన్నది. ఇప్పుడు టైం అయితే 7 అవుతుందండి. ఇంకా చాలామంది రాలేదు, వస్తున్నారు ఇప్పుడు.
700 అయితే వర్త్ అనుకుంటున్నాను దాని మించి.
ఏంటి?
గడ్డి చేపలు ఇది.
800 ఇంక మాట్లాడు పొద్దున్న అడిగినందుకు. రైరా
నా చేతికి సంబంధం లేదు, మొత్తం నువ్వు తోలు తీసేసి కొట్టేమను.
తోలా మా రాజేశ్వరి మర్చిపోయిన అంకలొచ్చింది కదా బేరం.
తోలు తీసేమను. ఎవరైనా పర్లా, తోలు తీసేమను. తోలు తీసి కుర్రను పంపిస్తాను.
ఏండి అంకలొచ్చింది గారు పరమేనండి.
కొరమేను అయితే చాలా ఎక్కువ అనుకుంటున్నానండి రేటు. 2 కేజీలు ఉంటుంది చేప, అది 700కి అమ్మారు.
కేజీ 200. అమ్మా వేసుకో, నీకు ఏదైనా సరే ఒకేసారి వేసుకో, ఏదైనా సరే.
మేము ఇక్కడ పక్కన గడ్డి చేప అడిగామండి. ఇతనైతే కేజీ 200 చెప్పాడు. ఇది కూడా చాలా ఎక్కువే. అదే తణుకులో అయితే కేజీ 150 నుంచి 160 వరకు ఉన్నది అంతే. వేరే అతను కొరమేను 700 తీసుకున్నాడు కదండి. ఆ కొరమేనుని ఇక్కడ ఈమె చేతితో కట్టిపిత చేస్తుంది.
చాలా బరువు ఉంది బాబా.
2 కేజీలు ఉంటుంది అంటారా?
ఉంటుందండి.
2 కేజీలు 700 అంటే పర్లేదా?
కొరమీన తోలు తీసేస్తే తినాలనిపిస్తుంది.
తినాలి కదా, తోలితే తినాలనిపిస్తుంది. ఈమె సింపుల్గా చేత్తోనే తోలు తీసేసిందండి. చూడండి కొరమేను ఎలా కనపడుతుందో తోలు తీసేస్తే. మరి కొరమేను అయితే తోలు తీసి వండుకుంటే బాగోదండి. మరి అతను తోలు తీసేయమన్నాడు, అందుకేం తీసేసింది. ఈ మార్కెట్లో ఏంటంటే ఎండు చేపలు అయితే రేట్లు తక్కువే ఉన్నాయండి. ఈ లైవ్ ఫిష్ అయితే రేట్లు ఎక్కువ ఉన్నాయి. చెరువు చేపలు కూడా ఇక్కడ కేజీ 180 వరకు చెప్తున్నారండి. మళ్ళీ పైగా చేపను తీసుకోమంటున్నారు. ఇదండి Tadepalligudem ఎండు చేపలు అలాగే లైవ్ ఫిష్ మార్కెట్ గురించి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి.